ఆడోళ్ళు jewellery చూస్తే చంద్రముఖులు అయిపోతారు కదా, అలా ఉందా నేను కూడా. ఇది కుందన్స్, ఇదేమో చోకరు, ఇది ముత్యాలు, ఇవి మెడలో పెట్టుకునే చోకరు, ఇదేమో ఇది కూడా చోకరే, ఇది లక్ష్మీదేవిది ఇది. ఇదిగో ఇది బాగుందా, ఇది బాగుందా, ఇదిగో చూడండి ఇది ఎంత బాగుందో, రారా అన్నట్టు ఇంత పిచ్చోళ్ళు అయిపోతారు. హలో ఎవ్రీవన్, జాంబో. ఈరోజు మన వీడియో ఏంటంటే మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో, అందులో ట్రెండింగ్ వీడియో. అది ఈ 2 నెలలకి సంబంధించిన వీడియో. ఏంటో గెస్ చేయగలరా? ఏంటంటే ఇదిగో మన jewellery collection. శ్రావణ మాసం, కార్తీక మాసం, వీటిల్లో jewellery, చీరలు, ఇవన్నీ లేడీస్ స్పెషల్. ఇప్పుడు ఈ 2 నెలల్లో వచ్చే వీడియోలన్నీ ఆల్మోస్ట్ లేడీస్ స్పెషల్ వీడియోసే ఉంటాయి, లేడీకి సంబంధించినయే. జెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లేడీ నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్లో చాలామంది జెంట్స్ ఉన్నారు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు చూస్తారు. మనకు వ్యూస్ ముఖ్యము, వ్యూస్ మాత్రం రావాల్సిందే. ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేద్దాం. నా దగ్గర ఉన్న jewellery collection చూపించమని చాలామంది అడిగారు. అందుకని ఈ రోజైతే jewellery collection తీద్దామని చెప్పి ఇలా పేర్చుకొని పెట్టుకున్నాను, నా దగ్గర ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే కెన్యాలో కొంచెం గోల్డ్ వేసుకొని బయటకు వెళ్ళాలంటే భయం అండి. అందుకని గోల్డ్ jewellery లు అయితే ఇండియా నుంచి తెచ్చుకోను, నేనైతే తెచ్చుకోను. కొంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నారు తెచ్చుకుంటారు, కానీ ఇక్కడ బ్యాంకులు ఉంటాయి, దాని లాకర్ ఉంటుంది, ఆ లాకర్లో పెట్టుకుంటారు. మనకి ఇండియాలో లాగే ఇక్కడ కూడా లాకర్లు ఉంటాయి బ్యాంకులో, అలా పెట్టుకోవచ్చు. బట్ నేను అది కూడా సేఫ్ అనుకోను, అందుకని నేనైతే గోల్డ్ అయితే ససేమిరా తెచ్చుకోను. 1 గ్రామ్ గోల్డే తెచ్చుకుంటాను. నాకు మా పిల్లలకి ఏదైనా ఫంక్షన్, అకేషన్, ఎక్కువ శాతము బయటికి పెద్దగా ఏం వేసుకెళ్ళమండి. ఓన్లీ బ్రహ్మోత్సవాలు, లేదంటే ఇదిగో ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, పూజలకి పునస్కారాలకి వెళ్ళాలంటే మాత్రం అప్పుడు వేసుకుంటాను. దానికి ఇవి మోర్ దెన్ ఎనఫ్ అని నా ఫీలింగు. నా దగ్గర ఉన్న jewellery collection పెద్ద కలెక్షన్ ఏం లేదు, ఉన్న దాంట్లో ఈ కొంచెం కలెక్షన్ మీకైతే చూపిస్తున్నాను, రండి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇవన్నీ కష్టపడి మా ఫ్రెండ్ అరేంజ్ చేసింది, నేను జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తనకి వీటిల్లో చాలా చాలా ఇంట్రెస్ట్, నాలెడ్జ్ కూడా ఉంది. నాకైతే జీరో నాలెడ్జ్, ఇందులో కూడా శారీస్లో జీరో నాలెడ్జే, jewellery లో కూడా జీరో నాలెడ్జే. ఫస్ట్ ఫస్ట్ అయితే బంగారం తెచ్చుకోలేదు, కానీ సిల్వర్లో అయితే వడ్రాణం తెచ్చుకున్నా. ఇది ఇప్పుడు లేటెస్ట్ అయింది, కానీ సిల్వర్ వడ్డాణాలు మా ఫాదరు మేము చిన్నగా ఉన్నప్పుడే చేపించేశారు, అక్కడి నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట సిల్వర్ వడ్డాణాలు. కొంచెం కలర్ తగ్గింది, కలర్ షైన్ వేపిస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మాత్రం సిల్వర్ ట్రెండింగ్ కదా, అందుకని ఇప్పుడు తెచ్చుకున్నాను. అప్పుడు తిట్టాను, ఎందుకు ఇవన్నీ పిచ్చి పనులన్నీ చేస్తున్నావు అని, బంగారం చేయించకుండా సిల్వర్ చేయించావని చెప్పి. ఇప్పుడు ఇదే వాల్యూ అయిపోయింది కదండి అందరికీ ఇవి. అలాగే ఇవి మా పిల్లల కోసం అని చెప్పి 1 గ్రామ్ గోల్డ్లో తెచ్చుకున్నాను వడ్రాణాలు.
డ్యాన్సులకు ఉపయోగపడతాయి. అలాగే కొంచెం చిన్నగా ఉన్నప్పుడు పెట్టుకున్నారు కానండి, ఇప్పుడు పెద్దగా ఏం పెట్టుకోవట్లేదు. కాకపోతే ఇంకా అలా ఇవి వడ్డాణాల సెక్షన్కి వస్తే ఇవి ఉన్నాయి. ఇంకా ఇవంతా ఈ రో అంతా పూసలు, ముత్యాలు, పూసలు, సీజెట్స్, ఇవన్నీ కూడా నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఏం ఉండదు. ఇదిగో ఇది మా ఆడపడుచు పంపించింది, తనకు బాగా ఇష్టం. అసలు తన దగ్గర ఈసారి నేను ఇండియా వెళ్ళినప్పుడు తన దగ్గర ఉన్న పూసల సెలక్షన్ చూపిస్తా. వామ్మో ఎన్ని ఉంటాయో తన దగ్గర. తనకి చాలా అంటే చాలా ఇష్టము, అన్నీ ఎక్కువ ఉంటాయి అన్నమాట తన దగ్గర. తను నాకు ఇగో ఇది ఒకటి ఇచ్చింది, నాకు ముత్యాలు ఇష్టం అని చెప్పి. ముత్యాలు అయితే చాలా ఇష్టం అండి, ముత్యాలు ఇచ్చింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా ఇష్టమైంది. ఇగో ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇది కూడా తనే ఇచ్చింది. ఇగో చూడండి ఎంత చక్కగా, నాకైతే భలే నచ్చుద్ది. ఇది కూడా కొనిపెడితే వేసుకోవటం ఈజీయే, సెలెక్ట్ చేయటమే కష్టం. ఇవన్నమాట. ఇది కూడా పిల్లలకి ఎప్పుడైనా డ్యాన్సులకు పనికొస్తాయని చెప్పి తెచ్చాను, డ్యాన్స్ jewellery లాగా. ఇవి కూడా ఇక్కడ తీసుకున్నా, ఇవి కెన్యాలో తీసుకున్న అండి పూసలు ఇవి. ఇది కూడా కెన్యాలోనే తీసుకున్నా. ఇది టైగర్ I అంటారు వీటిని. ఇది ఇంతవరకు తెలుసు, ఎందుకంటే 2-3 సార్లు వాళ్ళు చెప్పారు కాబట్టి. ఇది కూడా ఇక్కడ వచ్చేటప్పటికి చోకరు, ఇది ఇండియా నుంచే తెచ్చాను. ఇదేమో సీజెట్స్తో చోకర్ అండి, ఇది కూడా బాగుంటుంది పెట్టుకుంటే. ఇదేమో లక్ష్మీ పరివార్ అంటారు కదా, అది దా మోడల్లో తెచ్చుకున్నాను ఒకటి. ఇది లాంగ్ హారం లాగా ఉంటుందిలే అని చెప్పి వీటి కింద వేసుకోవటానికి ఉంటుందని ఇది తీసుకున్నా. ఇది కూడా ఒక ఫ్రెండ్ ఇచ్చింది, ఇది ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది. ఇది కూడా చోకర్ లాగే, నెక్లెస్ అనుకోండి, చోకర్ కూడా కాదు, ఇది నెక్లెస్. ఇది వచ్చి మంగైమాల అంటారు, డాన్స్ వాళ్ళు వేసుకుంటారు ఎక్కువ మంగైమాల. ఇది చంపసరాలు, మాటీలు ఇవన్నీ. ఇవేమో కుందన్స్తో నెక్లెస్ లాగా తెచ్చుకున్నాను. ఇది ఒక టైపు. ఇది ఎప్పుడో కొన్నానండి, చాలా ఇష్టము. ఇది కూడా మా ఆడపడుచు ఇచ్చింది. ఇదైతే లేటెస్ట్ ట్రెండింగ్ నడుస్తుంది కదండి, జడావ్ కుందన్ jewellery అని. అది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింపుల్గా మంచి శారీ కట్టుకుంటే నెక్లెస్ లాగా చాలా బాగుంటుంది. పిల్లల డ్యాన్సులకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఇవి జడబిళ్ళలు. ఇవైతే నాకు ఎంత నచ్చుతాయి అంటే ఈ జడబిళ్ళలు పెట్టుకుంటే వెనక ఇలా ఇచ్చాడు పిన్నులాగా, ఒక్కటైనా పెట్టుకోవచ్చు, ఫుల్ జడకైనా పెట్టచ్చు. చాలా బాగుంటుందండి. ఎప్పుడో తెచ్చాను ఇది, కానీ బ్యూటిఫుల్ డిజైన్ ఇది.
ఇంతవరకు 1 గ్రామ్ గోల్డ్ అలాగే ముత్యాలు చూపించాను కదా, ఇవన్నీ 1 గ్రాములు ముత్యాలు అలాగే వడ్రాణాలు చూపించాను. ఇప్పుడు ఇంకొంచెం కిందకి వెళ్ళండి. కిందకి వెళ్తే ఇది ఆక్సిడైడ్ సిల్వర్ jewellery. ఇదైతే ఇప్పుడు చిన్న అంటే సింపుల్గా నైట్ టైం పార్టీస్కి సింపుల్ శారీస్ మీదకి బాగుంటాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇది కూడా ఎప్పుడో తీసుకున్నానండి ఈ మోడల్స్ అన్నీ. చూడండి, ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది కదా. మన శారీ దాంట్లో సిల్వర్ శారీస్ మీద చాలా బాగుంటుంది ఇది. బ్లాక్ శారీ మీద బాగుంటుంది, అలాగే సిల్వర్ శారీ మీద కూడా ఏదైనా బాగుంటుందని ఇది తీసుకున్నా. ఇది నా బుజ్జి లిటిల్ 1 గ్రామ్ jewellery collection. నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే షేర్ చేసేసేయండి. ఇంకా నా కలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.